Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా డిఫరెంట్గా టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. చాలా చాలా ఈజీ అండి. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాము, చాలా త్వరగా అయిపోతుంది. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ టమాటో పులావ్ కాకుండా ఇలాగా డిఫరెంట్ స్టైల్లో టమాటో రైస్ని ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేకుంటే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి నేను ఒక కప్పు సోనా మసూరి రైస్ తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్తో అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను సోనా మసూరి రైస్తో చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ రైస్ని మనము ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం వాటర్ని పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. టైం లేని వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సోక్ చేసుకొని పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసి మరొక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఒక రెండు ఇంచుల దాకా కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు పుదీనా ఆకులు, నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మూడు పెద్ద సైజు టమాటోల్ని ఎర్రగా పండినవి తీసుకుంటున్నానండి. మీరు కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, పుదీనా లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా ప్యూరీలాగా చేసుకోవడం వల్ల మనకి టమాటో రైస్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు మనం ఈ రైస్ని కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఒక కుక్కర్ గిన్నెనైతే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక one and half tablespoon వరకు బటర్ని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్లేవర్డ్ రైస్. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసి కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి చిన్న బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకున్నాక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా సన్నగా చాప్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా కొంచెం వేగాక ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసేసి ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలాగా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోండి. ఇలా కసూరి మేతిని వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర ఆకులను కూడా వేసేసి ఒక్క రెండు నిమిషాలు వేయించేసుకోండి ఆయిల్లో. ఇలా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా మొత్తం వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసేయండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకోవడం వల్ల టమాటో రైస్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర సాంబార్ మసాలా పౌడర్ కనుక లేకపోతే మ్యాగీ మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు.
ఇలా సాంబార్ మసాలా పౌడర్ వేసి టమాటో రైస్ చేయటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి నేను టూ గ్లాసెస్ వాటర్ వరకు తీసుకున్నానండి. మీరు అదే బాస్మతి రైస్తో కనుక చేస్తే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ పోసేసి త్రీ బై ఫోర్త్ గ్లాస్ వరకు వాటర్ పోసేస్తే సరిపోతుంది. ఇది సోనా మసూరి రైస్ కాబట్టి నేను టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించేసుకోవాలి. ఇలాగా మూత తీసి చూస్తే ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇప్పుడు మనము సోక్ చేసుకొని పెట్టుకున్న బియ్యాన్ని ఎలాంటి వాటర్ లేకుండా బాగా డ్రైన్ చేసేసుకొని మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మనము సోక్ చేసుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసేయాలి. ఇలాగా రైస్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా గరిటతో నిదానంగా కలిపేసేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెము మసాలా వేసుకునేటప్పుడు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత ఉన్న రబ్బర్ని విజిల్ని పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ వస్తే కనుక రైస్ అనేది మెత్తగా అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక విజిల్ రాగానే ఆవిరంతా పోయిన తర్వాత మనము కుక్కర్ మూతనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, రైస్ అయితే ఇలాగా ఉడికిపోతుందండి. చాలా చాలా బాగా వచ్చిందండి. అండ్ చాలా పొడి పొడిగా కూడా వచ్చింది. మనము వేడి మీద కదిలిస్తే కనుక ముద్దలాగైతే అవుతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము గరిటతో కదిపేసుకుంటే పొడి పొడిగా మంచి స్మెల్ మంచి ఫ్లేవర్తో టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ టమాటో పులావ్ కాకుండా ఇలాగా డిఫరెంట్ స్టైల్లో టమాటో రైస్ని ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేకుంటే మనకి ఇంట్లో ప్రిపేర్ చేసుకునే లంచ్లో కానీ ఈ టమాటో రైస్ని ఒకసారి ట్రై చేయండి. కడుపు నిండా తినేస్తారు అండ్ చాలా హెల్దీ కూడా. ఎలాంటి మసాలాలు లేకుండా మనం ఈ టమాటో రైస్ని అయితే ప్రిపేర్ చేసాము. మరి మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.